అయితే ఎలా ఉండేది పాడు పనులు చేయకుండా బుద్ధిగా పాటలు పాడుకునేవాడు అక్కడే దెబ్బతున్నావు రావణుడు సింగర్ అయితే కోరస్ కూడా తనే పాడుకునేవాడు తలకాయలు ఉన్నాయి కదా ఆ చెప్పమ్మా ఏ పని వచ్చావు రెహమాన్ లేటెస్ట్ ట్రాక్ తెచ్చాను సార్ ఏఆర్ రెహమాన్ ఆస్కార్ అవార్డు గ్రామీ అవార్డు అబ్దు ఆహా రెహమాన్ జై హో రెహమాన్ జై హో ఆహా పండగ పూట పక్కిట అవిడ చేసిన గార్ల్ దినట్టుగా ఉందమ్మ ఎప్పుడైతే కీబోర్డ్ వదిలే అక్కడ మొతార్కన వడడా అదే రెహమాన్ ఫ్రెండ్ సెట్ర అదే చెప్పు అది కంపోజ్ చేసింది రెహమాన్ కాదు రెహమాన్ కాదు రావణాసుడ వీళ్ళే వీళ్ళా నాకు అప్పుడే డౌట్ వచ్చింది ఎప్పుడైతే కీబోర్డ్ ప్లేస్ లో మొతార్కన వడారో అప్పుడే అనుకున్నా ఇది రెహమాన్ పని అయి ఉండదని వీళ్ళ వల్ల ఇది చాలా అన్యాయం సర్ రెహమాన్ మ్యూజిక్ అనగానే సూపర్ అన్నారు మౌతార్గన్ బిట్ బాగుంది అన్నారు సడన్ గా మాట మార్చారేంటి సార్ ఏంటయ్యా ఏంటి ఏంటి అసెంబ్లీ ముట్టడే ఏమన్నా మీరు నన్ను ఘరావ చూస్తున్నారా వసంత ఇటువంటి పిచ్చి క్యాసెట్లు తీసుకొచ్చి నా మూడు బాడు చేయొద్దు సార్ అది కాదు వసంత సారీ సార్ సార్ ఇలాంటి అవకాశం కోసమే ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నాను సార్ మీకు ఇది నచ్చకపోతే మీకు నచ్చినట్టు ఇంకేదైనా కొత్త ట్రాక్ క్రియేట్ చేసేస్తాను సార్ నేను ఎస్పీ బాలసుబ్రహ్మణ్యంత గొప్ప సింగర్ అవ్వాలి సార్ ఇంకా పెద్ద సింగర్ అవ్వాలన్నాను సార్ పాడడం తప్ప నాకు ఇంకేం తెలియదు సార్ ఒక్క ఛాన్సెస్ ఇస్తే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయండి సార్ మ్యూజిక్ ఇస్ మై లైఫ్ ప్లీజ్ సార్ ఓకే ఓకే నీ పేరే ఉన్నావు బాలు సార్ బాలు నీ తపన నాకు అర్థమైందయ్యా త్వరలో ఒక మ్యూజిక్ కాంటెస్ట్ కండక్ట్ చేయబోతున్నాం దానికి ఐదు కొత్త బ్యాండ్స్ సెలెక్ట్ చేస్తున్నాం అందులో నుంచి ఇద్దరిని ఫైనల్స్ కి తీసుకుంటాం ఫైనల్ లో గెలిస్తే లైఫ్ సెట్ అయిపోతుంది సార్ మీకు డెఫినెట్ గా ఒక మంచి మ్యూజిక్ కంపోజ్ చేసేస్తాను సార్ కానీ ఆ పాట కంపోజింగ్ కి రికార్డింగ్ అయ్యే ఖర్చు పైసా కూడా మేము నేను ఇస్తాను ఎంత ఖర్చైనా పర్వాలేదు నేను డాక్యుమెంటరీ చేసేది ట్రెడిషనల్ మ్యూజిక్ మీదే కాబట్టి మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్న వాడిని గైడ్ గా పెట్టుకుంటాను ఐ అప్రిషియేట్ అమెరికాలో పుట్టి పెరిగి బర్గర్ల మీద పిజ్జాల మీద కాకుండా తెలుగు సంప్రదాయాల గురించి డాక్యుమెంటరీ చేయటం ఐ ఐఎమ్ వెరీ హ్యాపీ హలో కామ్రేడ్ బ్రదర్ బ్రహ్మ స్పీకింగ్ ఏంటి చెప్పు చెప్పు బాబా వీడేంటా ఏం చెప్పకముందే ముందే ఓవర్ అంటాడు చిన్నప్పుడు నేను కూడా తబలా నేర్చుకున్నాను మీరు నేర్చుకున్నది తబలా కాదు నాదస్వరం ఈయన వాయిస్తుంటే పాములు వస్తున్నాయని ఆపిన్ చేశారు ఏపీ మొత్తం వెతికించి టూ డేస్ ఓన్లీ టూ డేస్ లో మంచి మ్యూజిక్ గడ్డి ముందు ఎందుకండి డీజిల్ అనగా ఎదురింట్లో పని పాట లేకుండా పాటలు పాడుకున్నా బాలుగా ఉన్నాడు కదా ఎదురింటి బాలనా అవును ఏం మాట్లాడుతున్నావు ఆ ఇది నుండి బాలు గైడ్ కాదు రఫ్ నోట్స్ గా కూడా పరిగిరాడు వాడి గుడ్ బెటర్ బెస్ట్ పర్సన్ నీకు డిస్క్రైబ్ చేస్తా కామ్రేడ్ ఇక్కడ నీ టాపిక్ వచ్చింది ఏం టాపిక్ ఓవర్ వీటికి బాగా ఓవర్ అయిపోయిందా వీటికి చూడమ్మా రేపు సాయిబాబా గుడికి వెళ్ళి పూజ చేయొద్దాం అన్ని సవ్యంగా జరుగుతాయి కామ్రే బ్రదర్ బ్రహ్మ నీకు శుభవార్త ఏదో ఓవర్ చెప్పకుండా మ్యాటర్ చెప్పు ఓవర్ ఈ కామ్రేడ్ బ్రహ్మం ఏంట్రా శుభవార్త అంటాడు ఏంటంటే ఓవర్ అని పెట్టేస్తాడు అసలు మీకు సీక్రెట్ చెప్తా ఏం చేస్తారు చెప్పకపోతే అమెరికా నుంచి వచ్చిన కెప్టెన్ రావు ఫ్రెండ్ కూతురు మ్యూజిక్ మీద ఏదో రీసెర్చ్ చేస్తుందంట దానికి మ్యూజిక్ తెలిసిన గైడ్ కావాలన్నారు డబ్బు మాత్రం పుష్కలంగా ఇస్తారంట ఈ విషయం రావు గారి దగ్గర వస్తే ఐ అప్రిషియేట్ గాడు నిన్ను బండబూతులు తిట్టాడు మీకు విషయం చెప్తా చేయండి థ్యాంక్ యూ కామ్రేడ్

మీరేం చెప్తారు చేస్తాను సార్ ఐ అప్రీట్ బాయ్స్ రేపు మనమంతా గుడికి వెళ్తున్నాం అక్కడే మన టర్నింగ్ పాయింట్ హరి హరి సిరి సిరి హరి గోవింద మన ఇంట్లో దేవుడు ఉండగా గుడికి వచ్చేందుకు దండం పెట్టుకోవడం చాలా మంచి ప్రశ్న సమాధానం చెప్పండి సార్ ప్రశ్న మంచిదిన్నాను సమాధానం నాకు తెలుసున్నాను సమాధానం గోవింద నారాయణ తపనారా అరే వైస్ ఎక్కడ ప్రైవేట్ భక్తి పాటలు పాడతారు అంకా సాగ పార్తనాడు కదా మహిమల్లమ్మ రాకొ తప్ప పైతేలేటి గోవింద హరి గోవింద ఆహా బెస్ట్ వాయిస్ భక్తికి శక్తి కలిపి ముక్తి కోసం ఏకాగ్రతతో పాడుతున్నాడు సర్వ జగత్తుని సమ్మోహనం చేసి సుస్మనాథంతో ఆలపిస్తున్నాడు గ్రంథశాలలో మళ్లీ గుర్తు చేసిన ఆ సంగీత గోవిధుని చూసి కలిసి కొనియాడి అభినందించి మన గైడ్గా నియమించాలి పాపకు నచ్చిన వాయిస్ నాకు బాగా నచ్చిన వాయిస్ ఇది బెస్ట్ చాయిస్ వెళ్ళు వెళ్ళి ఆ పెద్ద ఆయన సగౌరంగా పిలుచుకురా పాడినా పెద్ద ఆయన అని గ్యారంటీ ఏంటి ఆ గొంతు వింటుంటే ఆ పాడే

ఈ పొగరే మీ జనరేషన్ చేస్తుంది సరే ఒక ఇచ్చుకోండి ఆరు వేలు ఇస్తాను తీసుకో నేను అడిగింది ఐదు లక్షలకు ఒక పిల్లలను చూసి ఆ పిల్లలకు పెళ్లి చేసి వాళ్ళిద్దరు చేత బిడ్డను నేర్పించి ఆ బిడ్డకు సంగీతం నేర్పించి ఆ బిడ్డని ట్యూషన్ గేట్గా పెట్టుకోవచ్చు వాట్ ఐడియా సర్జీ మీరు అదే పని మీద ఉన్న మీ జనరేషన్ తో ఇదే ప్రాబ్లం అండి కొంచెం చదివిస్తే చాలు నెత్తి నెక్కి భరతనాట్యం ఆడేస్తారు నేను మీకు కావాలా వద్దా క్లారిటీ ఆ అమ్మాయికి నువ్వు కేవలం మ్యూజిక్ గేట్ గానే ఉండాలి ఆ అమ్మాయి లెఫ్ట్ చూస్తే నువ్వు రైట్ చూడాలి